రైతన్నల్లో సంతోషం చూసాం, పెన్షన్ల పండుగ చూసాం, సిలిండర్ల పండుగ చూసాం, మరి తల్లి వందనం పండుగ చూసాం. అదేవిధంగా మొన్నటి రోజున రైతన్నల పండుగ కూడా మొన్నటి రోజు జరిగిందన్న విషయం మీ అందరికీ తెలుసు. అదేవిధంగా ఈరోజు సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గంలో రైతన్నుల అన్నదాత సుఖీభవ సంఘీభావానికి భారీ ఎత్తున రైతన్నులందరూ ట్రాక్టర్ ర్యాలీతో జరుపుకొని ఈరోజు మార్కెట్ యార్డ్లో కూడా పెద్ద మీటింగ్ కూడా పెట్టుకోవడం జరిగింది. ఎందుకంటే ఇది ఒక మంచి ప్రభుత్వం అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం అనే విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం. ఎన్నికల్లో ఏదైతే మాట చెప్పామో ఆ మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వం, మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. మరి గతంలో పరిపాలన ఎలా ఉందో, అభివృద్ధి ఎలా ఉందో, దోచుకోవడానికి దాచుకోవడానికి కేర్ ఆఫ్ అడ్రస్ గత ప్రభుత్వం అయితే ఈ రోజు అభివృద్ధికి ఐకాన్ మన చంద్రబాబు నాయుడు గారు అనే విషయం తెలియజేస్తున్నాం. భారతదేశంలో అన్ని రాష్ట్రాల కన్నా మన రాష్ట్రమే అభివృద్ధి జరుగుతుంది. ఒక పక్క రైతన్నల కోసం పోలవరం, అదే విధంగా రాజధాని, సూపర్ 6 పథకాలు కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా పూర్తి చేసుకుంటూ వచ్చాం. మహిళలకు పెద్దపీట వేసిన ప్రభుత్వం, రైతన్నలకు పెద్దపీట వేసిన ప్రభుత్వం, ఈరోజు మరి యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్న ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం, మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అనే విషయం తెలియజేస్తూ, మరి ఈ రోజు కూడా మా రైతన్నులు ఏర్పాటు చేసుకున్న market yard committee chairman, vice chairman, డైరెక్టర్లు కూడా ఈరోజు ప్రమాణ స్వీకారం చేశాం. మరి గోరంట్ల మార్కెట్ యార్డ్ చైర్మన్, మరి పెనుగొండ మార్కెట్ యార్డ్ చైర్మన్, అదే విధంగా సింగిల్ విండోలు కూడా, సింగిల్ విండో ప్రెసిడెంట్, డైరెక్టర్లు కూడా ఈరోజు ప్రమాణ స్వీకారం చేశాం. ఇది ఒక మంచి ప్రభుత్వం అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం అని కూడా తెలియజేస్తూ, ఎందుకంటే ఈరోజు గ్రామాల్లోకి వెళ్తే సీసీ రోడ్లు, డ్రైనేజీలు కనిపిస్తున్నాయి. అంతేకాకుండా ఆర్ఎంబి రోడ్లు కనిపిస్తున్నాయి. హెచ్ఎన్ఎస్ ఒక పక్క రైతన్నుల కోసం నీళ్లు వదులుతున్నాం, వాళ్ళ కోసం సపరేట్ గా బడ్జెట్ కేటాయించామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, ఇది ఒక మంచి ప్రభుత్వం, రైతుల కోసం ప్రభుత్వం, రైతన్నుల ప్రభుత్వం, మహిళల ప్రభుత్వం, యువత ప్రభుత్వం, ఈరోజు అన్ని సెక్టార్స్ ని డెవలప్మెంట్ లో పరుగులు పెట్టిస్తున్న ప్రభుత్వం అని కూడా తెలియజేస్తూ అందరికీ నమస్కారం.